గత కొన్ని రోజులుగా స్టీల్ ప్లాంట్ ఇష్యూ మీద ఇక్కడ కార్మిక సంఘాలు కార్మిక అక్కడ కార్మికుల్ని ప్రజల్ని మభ్య మభ్యపెడుతూ వివిధ రకాలైన దుష్ప్రచారాలు చేస్తూ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం మొదలుపెట్టారు. దాని మీద అక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్లో ఉన్న ఉద్యోగులకే కానీ బయట ప్రజానీకానికే కానీ కొన్ని విషయాలు తెలియజేయవలసిన అవసరం అయితే ఉంది. అందుకని మేము ఈ పత్రికా ముఖంగా మేము ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అసలు వీళ్ళు ఈ కార్మిక సంఘాల ముసుగులో ఉంటూ గత ప్రభుత్వానికి బీటీఎంగా పనిచేస్తూ ఈ చేస్తున్న ఈ దుష్ప్రచారంలో ఇప్పుడు మొన్న కూటమి ప్రభుత్వం రాగానే పద్నాలుగు వేల కోట్లు సుమారుగా రాష్ట్ర ప్రభుత్వమే కానీ మన కేంద్ర ప్రభుత్వమే కానీ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు సహాయం చేసింది. దాన్ని ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళిపోయి ప్ర కూటమి ప్రభుత్వానికి పేరు వస్తుందో అన్న దురుద్దేశంతో వీళ్ళు ఏదైతే గత ప్రభుత్వం ఉందో దానికి బీటీఎంగా పనిచేస్తున్న ఈ ట్రేడ్ యూనియన్స్ కూటమి ప్రభుత్వానికి మంచి పేరు రాకుండా ఉండటం కోసం దుష్ప్రచారం చేస్తున్నారు. మొదటి పాయింట్. రెండో పాయింట్, అసలు వీళ్ళు ప్రైవేట్ పరం ప్రైవేట్ పరం అని పదే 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 అంటున్నారు. ప్రైవేట్ పరం అన్నది అసలు వీళ్ళు గత ప్రభుత్వం టైంలోనే స్టార్ట్ అయింది. దానికి ఉదాహరణ ఏంటంటే టీఎంసీ అనే కార్మిక టీఎంసీ అనే కంపెనీకి వ్యతిరేకంగా పోరాడిన ఈ ట్రేడ్ యూనియన్ నాయకులు అదే టీఎంసీలో వీళ్ళ బంధువుల్ని పెట్టుకున్నారు, కొంత డబ్బులు తీసుకుని కూడాను ఉద్యోగాలు అమ్ముకున్న పరిస్థితి అయితే ఉంది. అది బహిరంగ రహస్యం. ఆ రోజు వీళ్ళు ప్రైవేట్ పరం ప్రైవేట్ పరం అవడం అన్న దానికి అంకురార్పణ జరిగింది. దాన్ని ఈరోజు ఏ రోజు అయితే ఎంప్లాయీస్ దీన్ని ప్రశ్నిస్తున్నారో, ఈ మన కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే రోడ్డున పడ్డారో వాళ్ళందరూ వీళ్ళని ప్రశ్నించడం మొదలుపెట్టారో దాని నుంచి తప్పించుకోవడం కొరకు వీళ్ళు తిరిగి మా మా కూటమి ప్రభుత్వం మీద దుష్ప్ర దుష్ప్రచారం అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా మాత్రం ఈ విషయంలో మాత్రం ఆ కార్మికులే కానీ ప్రజలైతే కానీ ఆ రోజున కూడాను ఇప్పుడు కూడాను స్టీల్ ప్లాంట్కి అండగా నిలబడింది మా తెలుగుదేశం ప్రభుత్వం అన్నది అన్నది ఒకసారి అందరూ గ్రహించాల్సిందిగా ఈ మీడియా సమావేశం ద్వారా కోరుతున్నాం. రెండు, ఫస్ట్ నుంచి కూడాను స్టీల్ ప్లాంట్కి అండగా నిలబడింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు వాజ్పేయి టైంలో కానీ, తర్వాత హుద్హుద్ తుఫాన్ టైంలో కానీ, తర్వాత ఇప్పుడు సుమారుగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ విషయంలో అయినా కానీ ప్లాంట్కి అండదండలు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే. గత ప్రభుత్వంలో స్టీల్ ప్లా గత ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ సాయం చేసింది లేదు, ఏమీ లేదు. కానీ ఆ ప్రభుత్వాన్ని కనీసం ఒక్క మాట మాట్లాడటం కూడా వీళ్ళు ధైర్యం చాలని ఈ నాయకులు ఆ పోరాట కమిటీ టెంట్లో ఒక్క మాట అయినా కూడా ఏ రోజు ప్రభుత్వాన్ని విమర్శించిన ఈ నాయకులు తిరిగి ఈరోజు అదేదో జబర్దస్త్ స్క్రిప్ట్ లాగా పైనుంచి వచ్చిన స్క్రిప్ట్ పట్టుకుని చదువుతూ వీళ్ళు ఇక్కడ నిన్న ధర్నాలు, డ్రామాలు ఇవన్నీ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే యువ కార్మికులు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. దయచేసి వీళ్ళ మాయలో పడి మీరు కనుక వీళ్ళు చెప్పిన మాటలు నమ్మితే కనుక బయట బోల్డ్ కంపెనీలు వీళ్ళ మాయ మాటలు నమ్మి వీళ్ళ వెనకాల వెళ్ళిన కార్మికులందరినీ రోడ్డును పడేశారు. రీసెంట్గా ఈ మధ్యనే కూడా అదేది విశాఖ డైరీలో కూడా జరిగింది అదే సంఘటన. వీళ్ళ మాటలు నమ్ముకుని వెళ్ళారు, వాళ్ళు పుటిక్కిన ఐదు వందల మందిని తీసి రోడ్డు మీద పడేశారు. అటువంటి పరిస్థితి అయితే స్టీల్ ప్లాంట్లో రాకూడదని, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని, వీళ్ళ వీళ్ళు వీళ్ళు చెప్పే మాయమాటలను ఎట్టి పరిస్థితుల్లోనూ విశ్వసించవద్దని మీ అందరికీ ఈ సభాముఖంగా కోరుచున్నాను. అదేవిధంగా ఆ రోజున మన పల్లా శ్రీనివాసరావు గారు ప్రాణాలు తెగించి పది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. దానికి కనీసం వీళ్ళు కృతజ్ఞతలు తెలపలేదు. మన పద్నాలుగు వేల కోట్ల రూపాయలు సుమారుగా తీసుకొచ్చినా కానీ దాని మీద కూడాను కూటమి ప్రభుత్వానికి కనీసం ఏ ఒక్క నాయకుడికి కూడాను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపే సంస్కారం వీళ్ళకి లేదు. కనీసం మనం దారిని పోయేవాడు బండికి లిఫ్ట్ ఇస్తే కనుక వాడు దిగేటప్పుడు ట్యాంక్స్ చెప్పి వెళ్తాడు. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు సాయం చేస్తే కూడా వీళ్ళు కనీసం ధన్యవాదాలు చెప్పడానికి కూడా వీళ్ళకి మనస్కరించలేదు, మనసు రాలేదు, నోరు పెగలేదు. అంటే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారా అన్నది ఒక వీళ్ళ పరిస్థితిని కార్మికులు అటు ప్రజానీకం కూడా గుర్తించాలని మేము కోరుకుంటున్నాము. భవిష్యత్తులో కూడా వీళ్ళు చేసే వీళ్ళు ఇదే కనుక కంటిన్యూ చేస్తే వీళ్ళు చేసే అరాచకాలు, వీళ్ళు చేసిన అటన్నిటి మీద కూడా మరలా కూడా ఖచ్చితంగా వీళ్ళ మీద మేము అన్నీ బయట పెడతాము. మీరందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా, ఆందోళన కాకుండా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లోని కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది, ఖచ్చితంగా రెండు రెండు వేల ఇరవై తొమ్మిదిలో స్టీల్ ప్లాంటు ప్రైవేట్ పరం కాకుండా ఇరవై నాలుగులో ప్రైవేట్ పరం కాకుండా కాపాడతామన్నారు. అదేవిధంగా కాపాడారు. ఇరవై తొమ్మిది ఎలక్షన్లో వచ్చినప్పుడు కూడా ఇది స్టీల్ ప్లాంట్ పరిధిలో, గవర్నమెంట్ పరిధిలోనే ఉంటుంది అన్న విషయం మీకు మరొకసారి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి మీరందరూ ఒక్కసారి మరలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.